నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in Medi nine homeopathy. ఈరోజు మనం జనరల్గా ఒక కాలర్ అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చూద్దాము. జనరల్గా అంటే పీరియడ్స్లో బ్లీడింగ్ అన్నది ఎక్కువైతే అది మంచిదే, బాడీ నుంచి చెడు రక్తం వెళ్ళింది అని అనుకుంటారు. అట్లా కాకుండా మనం పీరియడ్స్లో ఎక్కువ బ్లడ్ బ్లీడింగ్ అవుతుంది అనుకుంటే దానికి గల కారణాల గురించి తెలుసుకోవాలి మనం. అంటే మనకి ఏమైనా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్నా, అంటే మన పీసీఓడీలు ఉన్నాయా, లేకపోతే మనకి అధిక రక్తస్రావం అవుతుందంటే గర్భాశయంలో ఏమన్నా గెడ్డలు ఉన్నాయా అన్నది మనం ముందు రూల్ అవుట్ అన్నది చేసుకోవాలి. అంటే మనకి పీరియడ్ గర్భాశయంలో ఫైబ్రాయిడ్స్ అంటాం అనమాట. ఆ గెడ్డలు లాంటివి ఉన్నా కూడా మనకి అధిక రక్తస్రావం అన్నది అవుతుంది. అలా కాకుండా కొంతవరకు ఓవరీస్లో అంటే అండాశయాల్లో నీటి బుడగలు లాంటివి ఉన్నా కూడా మనకి బ్లీడింగ్ అన్నది ఎక్కువగా అన్నది ఉంటూ ఉంటుంది. అలా కాకుండా మనకి థైరాయిడ్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండడం వల్ల కూడా, అంటే ఈ హైపోథైరాయిడ్లో కానీ హైపోథైరాయిడ్లో కానీ ఈ థైరాయిడ్ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల కూడా మనకి బ్లీడింగ్ అన్నది ఎక్కువగా అన్నది అవుతుంది. అలా కాకుండా ఎండోమెట్రియంలో మనకి ఏమైనా ఇబ్బందులు ఉన్నా, పొర యొక్క థిక్నెస్ ఎలా ఉన్నా కూడా మనకి అధిక రక్తస్రావం అవుతుంది. కాబట్టి మనం అధిక రక్తస్రావం అవుతుంది అంటే అదేదో చెడు రక్తం అన్నది బయటకు వెళ్తున్నది అలాగ అన్నది ఫీల్ అవ్వకుండా మనకి బ్లీడింగ్ ఎక్కువ అవడానికి గల కారణాలు తెలుసుకోవాలి. ఈ బ్లీడింగ్ అన్నది ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకి ఫర్దర్గా మనకి రక్తహీనత అన్నది కూడా వస్తుంటుంది. కాబట్టి ఈ లక్షణాలు అన్నవి తీసుకుంటూ దానికి మనం తగ్గట్టుగా ట్రీట్మెంట్ అన్నది తీసుకోవాల్సి ఉంటుంది. మనకి హోమియో ట్రీట్మెంట్ గురించి తెలుసుకున్నట్టయితే హోమియోలో మనకి ఈ నీటి బుడగలకి కూడా మనకి మంచి మందులు ఉంటాయండి. మనకి అండాశయాల్లో వచ్చే నీటి బుడగలకి ఏమవుతుందంటే హార్మోనల్ థెరపీ తీసుకుంటూ దాన్ని రప్చర్ చేయించుకున్నా కూడా అవి రికరెన్స్ అన్నది వస్తూ ఉంటుంది అనమాట. అలా రికరెంట్ అన్నది లేకుండా మనకి సిమ్టమ్స్ అన్నది వస్తుంటాయి. మనకి నీటి బుడగలు ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే అధిక బరువు అన్నది ఎక్కువగా ఉండడము, అన్వాంటెడ్ హెయిర్స్, ఇన్ఫర్టిలిటీ సమస్యలు రావడము, పీరియడ్స్ అన్నది అయితే ఎమినోరియా లాగా ఉండడం, అంటే పీరియడ్ అన్నది రాకపోవడం, డిలే అవడము, లేకపోతే వచ్చినప్పుడు అధిక రక్తస్రావం అవడం, ఎక్కువ నెలల వరకు అది కంటిన్యూస్గా అవడం అన్నది జరుగుతుంది అనమాట. ఇలాంటి లక్షణాలకు కూడా మనకి హోమియోలో మంచి మెడిసిన్స్ ఉన్నాయండి. దీంతోపాటు మనం ఈ గర్భాశయ గడ్డలకి కానీ, ఎండోమెట్రియం పొర ఉన్న ఎండోమెట్రియోసిస్ అంటాము, దానిలో ఉన్న ప్రాబ్లమ్స్కి కూడా మనకి అలాగా అనేక రకాల ప్రాబ్లమ్స్కి కూడా హోమియోలో చాలా రకాల మంచి మెడిసిన్స్ ఉన్నాయండి. ఇవి దీర్ఘకాలికంగా వీటికి మనం ట్రీట్మెంట్ కొనసాగించిన అవసరం లేకుండానే మనం కాన్స్టిట్యూషనల్గా మెడిసిన్ ఇవ్వడం వల్ల రోగి యొక్క శారీరక మానసిక లక్షణాలు తెలుసుకుని మనం మెడిసిన్స్ ఇవ్వడం వల్ల మనకి త్వరితగతిలో అన్నది ఇంప్రూవ్మెంట్ అన్నది ఉంటుంది. వచ్చిన మార్పు అన్నది కూడా మనకి దీర్ఘకాలికంగా మనకి ఇబ్బంది లేకుండా మన బాడీలో ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచుతూ మనం ఆహారం అలవాట్లో కూడా మార్పులను అన్నది తీసుకుని వచ్చేలాగా మనకి హోమియో మెడిసిన్స్ అన్నవి ఉంటాయండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్నవి ఉండవు మెడిసిన్స్.
మనకి ఇవి కూడా కాస్ట్ ఎఫెక్టివ్ లాగానే ఉంటుంది ట్రీట్మెంట్ కూడా. మీకు ఫర్దర్గా ఇంకా హోమియో ట్రీట్మెంట్ గురించి అంటే వీటి ఈ నీటి బుడగల గురించి కానీ, గర్భాశయంలో ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే నెలసరిలో ఎటువంటి ఇబ్బందులు ఎదురవుతున్నా మనకి నెలసరప్పుడు కడుపు నొప్పి కానీ, ఇంకా ఈ అధిక రక్తస్రావాలే కానీ, ఇంకా ఫర్దర్గా ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఏమన్నా కూడా, అంటే అండాశయాల్లో అంటే గ్రోత్ అన్నది లేకపోవడం కానీ, ఏఎంహెచ్ లెవెల్స్ తక్కువ ఎక్కువలు ఉన్నా కూడా మనకి హోమియోలో చాలా రకాల మంచి మెడిసిన్స్ ఉన్నాయండి. ఫర్దర్గా ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా ఒకసారి Medi nine టీమ్ని కన్సల్ట్ అవ్వండి. Thank you.